ముంబై ఆగ్రా జాతీయ రహదారి పక్కనే ఉన్న పాతర్డి ఫాటా దగ్గర గుండెలు పిండేసే ఘటన జరిగింది. బుధవారం మధ్యాహ్నం ఓ హోటల్ పార్కింగ్లో జరిగిన ఈ దుర్ఘటనలో నాలుగు సంవత్సరాల పసిబాలుడు ప్రాణాలు కోల్పోయాడు. ఈ యాక్సిడెంట్ పార్కింగ్ స్థలాల్లో భద్రతా నిర్లక్ష్యం గురించి పెద్ద ప్రశ్నలు లేవనెత్తుతోంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆ పిల్లాడు తన తండ్రి కలిసి హోటల్కి వచ్చారు. తండ్రి డ్రైవర్ కావడంతో ప్యాసింజర్లను దింపడానికి హోటల్కు వచ్చారు. కారు దిగిన వెంటనే ఆ చిన్నారి పార్కింగ్ ఏరియాలో ఆడుకోవడం మొదలుపెట్టాడు. తండ్రి కారు పార్క్ చేస్తుండగా ఇంతలో మరో కారు పార్కింగ్లోకి వచ్చింది. ఒక్క క్షణంలో ఆ పిల్లాడు పరిగెడుతూ రోడ్డు దాటుతుండగా కాలు జారి నేరుగా కదులుతున్న కారు కింద పడిపోయాడు. స్థానికులు, హోటల్ సిబ్బంది వెంటనే హాస్పిటల్కు తరలించిన తీవ్ర గాయాల వల్ల అప్పటికే చనిపోయాడని డాక్టర్లు తెలిపారు. ఈ ఘటనకు ఎవరు బాధ్యత వహించాలి అనే దానిపై సోషల్ మీడియా వేదికగా ఎక్స్ ప్లాట్ఫామ్లో పెద్ద చర్చ జరుగుతోంది. కొందరు డ్రైవర్ను తప్పు పడుతుంటే మరికొందరు అసలు తప్పు తల్లిదండ్రులదే అంటున్నారు. ప్రమాదానికి సంబంధించిన వీడియో చూస్తే డ్రైవర్ పార్కింగ్ ఏరియాలో నెమ్మదిగానే వెళ్తున్నాడు. కానీ ఆ పిల్లాడు ఒక్క క్షణంలో కారు కిందకి పరిగెత్తుకుంటా వచ్చి జారి పడిపోయాడు. దీంతో డ్రైవర్ కారు ఆపడం దాదాపుగా అసాధ్యమయ్యింది. చాలామంది డ్రైవర్ను నిందించడం సరికాదని వాదిస్తున్నారు. పాపం డ్రైవర్ను నిందిస్తున్నారు, కానీ అతను ఈ ప్రమాదం జరగకుండా ఏమీ చేయలేకపోయాడు. ఇప్పుడు అతను అనవసరంగా లీగల్ చిక్కుల్లో ఇరుక్కుపోయాడు. ఇది అతనికి చాలా బాధాకరమైన విషయం అని ఒక యూజర్ కామెంట్ చేశారు. మరొకరు స్పందిస్తూ డ్రైవర్ నెమ్మదిగా డ్రైవ్ చేస్తున్నాడు, అసలు తప్పు తండ్రిదే, పిల్లవాడిని చూడకుండా ఫోన్లో మునిగిపోయాడు అని కామెంట్ చేశారు. స్మార్ట్ ఫోన్ల వల్ల కొంపలు కొల్లేరు అవుతున్నాయి. స్మార్ట్ ఫోన్ల వినియోగం రోజురోజుకి పెరిగిపోతున్న కారణంగా అనారోగ్య సమస్యలు ఓవైపు వేధిస్తుంటే మరోవైపు స్మార్ట్ ఫోన్ల వాడకంతో అన్ని విషయాల్లో నిర్లక్ష్యం తాండవము ఆడుతోంది. తాజాగా ఓ తండ్రి ఫోన్ చూస్తే నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో తన నాలుగేళ్ల కుమారుని పోగొట్టుకుంటున్నాడు. మొబైల్ చూస్తూ వచ్చిన తండ్రి తన నాలుగేళ్ల కుమారుడు వెనకనే నడుస్తున్నాడు అనుకున్నాడు. కానీ కారు వస్తున్న విషయాన్ని కూడా గమనించకుండా ఆ తండ్రి వెనక ఉన్న బాలుడు కారు ముందుకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అంతే, ఆ కారు ఆ బాలుడిపై ఎక్కి దిగింది. నిమిషాల్లోనే తీవ్ర గాయాలతో ఆ బాలుడు విలవిల్లాడిపోయాడు. ప్రాణాలు కొట్టుకుంటూ చివరకు మరణించాడు. ఫ్రెండ్స్, ఈ ఘటనలో తప్పు మీరు ఎవరిదని భావిస్తున్నారు? ఫోన్ చూసుకుంటూ వచ్చిన ఆ తండ్రిదా, కారు నడుపుతున్న ఆ డ్రైవర్దా, లేదైనా మా హోటల్ సిబ్బందిదా? ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.